శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న అద్భుతమైన కథ గెలుపెవరిది, రచన యద్దనపూడి సులోచనారాణి గారు. గుడ్ న్యూస్, మీరు తండ్రి కాబోతున్నారు. తెల్లటి మల్లెపువ్వు లాంటి బట్టలతో ఉన్న లేడీ డాక్టర్ లక్ష్మి స్ప్రింగ్ తలుపు తెరుచుకొని వస్తూ అంది. అక్కడే వరండాలో కూర్చొని పరధ్యానంగా బయటకు చూస్తున్న శ్రీధర్ లక్ష్మి రాకతో లేచి నిలబడ్డాడు. మీరు తండ్రి కాబోతున్నారు, అతను పరధ్యానంగా ఉన్నాడని కనిపెట్టిన లక్ష్మి నవ్వుతూ అంది. క్షణంసేపు శ్రీధర్కు లక్ష్మి చెబుతున్నదేమిటో అర్థం కానట్లు చూశాడు. మరుక్షణంలోనే అతని కళ్లల్లో అపూర్వమైన కాంతి ఒకటి తళుక్కుమని మెరిసింది. పెదవులు మెల్లగా చిరునవ్వుతో విచ్చుకున్నాయి. నిజంగా అన్నాడు నమ్మలేనట్లు. టేబుల్ వైపు వెళ్ళిపోతున్న లక్ష్మి తల అదోరకంగా పెట్టి మొగం వాల్చి శ్రీధర్ వైపు చూసింది. ఆ చూపులో అబద్ధం చెప్పవలసిన కర్మ నాకేమిటి అన్న భావం స్పష్టంగా కనపరుస్తూ శ్రీధర్ పెదవులు కదిల్చేదో చెప్పబోయాడు. ఈలోగా వెనుక స్ప్రింగ్ తలుపు తెరుచుకుంది. లోపల నుంచి విజయ నెమ్మదిగా బయటకొస్తోంది. తలుపు తెరుచుకుని వస్తున్న విజయ క్షణంసేపు ఆగిపోయి భర్త వైపు చూసింది. శ్రీధర్ కూడా చూశాడు. ఇద్దరి కన్నులు కలుసుకున్నాయి. విజయ కన్నులు ముందుగా కిందికి వాలిపోయాయి. టేబుల్ దగ్గర నుంచి ఇద్దరినీ గమనిస్తున్న లక్ష్మి, ఫస్ట్ ప్రెగ్నెన్సీ కాబట్టి కొంచెం బలహీనంగా ఉంది, అదేం పర్వాలేదు, కొద్దిగా చికిత్స తీసుకుంటే సర్దుకుంటుంది, టానిక్ రాసిస్తాను అంది ప్రిస్క్రిప్షన్ వ్రాయటానికి కాగితం తీసుకుంటూ. శ్రీధర్ ఒకటికి రెండు సార్లు డాక్టర్కి కృతజ్ఞత చెప్పి బయటకొచ్చాడు. 10 నిమిషాల్లో ఇద్దరూ ఇంటికి చేరుకున్నారు. దారి పొడుగునా విజయ మౌనంగా ఉండటం చూసి అలా ఉన్నావేం అని అడిగాడు శ్రీధర్. ఎలా ఉన్నాను? ఎలాగో ఉన్నావు, నిన్ను ఇంత నిశ్శబ్దంగా ఇంతవరకు ఎన్నడూ చూడలేదు. శ్రీధర్ మాటలకు విజయ నవ్వి ఊరుకుంది. ఆ రాత్రి పడుకోబోతుండగా శ్రీధర్ విజయను దగ్గరకు తీసుకుంటూ, తల్లిని కాబోతున్నాననే సంతోషం నీకెలా ఉందో తెలియదు గాని నాకు మట్టుకు తండ్రిని కాబోతున్నానని మహా గర్వంగా ఉంది అన్నాడు. అలాగేం అన్నట్లు చూసింది. నిజం, ఇదిగో అమ్మాయి, ఇప్పుడే చెబుతున్నాను, ఇక నుంచి తమకు కొన్ని ఆజ్ఞలు జారీ చేయబడతాయి, అవి ఏమాత్రం జవదాటినట్లు కనిపించినా అంటూ చూపుడు వేలితో తన గుండెల మీద పెట్టి చూపించుకుంటూ, ఇక వీడు నీకు తిండికి కూడా కనబడడు తెలిసిందా అన్నాడు. అదిగో అప్పుడే మొదలైందా, పిల్లలు పుట్టకముందే బెదిరించేస్తున్నారు, ఆ తర్వాత ఇహ నా మొహమే చూడర్లా ఉంది పెదవులు ముడిచేసుకుని బుంగమూతి పెట్టేసింది విజయ. అబ్బెబ్బే, అదేనా, నీకు పాపాయిలు పుట్టినా నాకెప్పుడూ మొదటి పాపాయి నువ్వే, నీ తర్వాతే పుట్టబోయేవాళ్ళు మరింత దగ్గరగా లాక్కుంటూ అన్నాడు. ఆ రాత్రి అలవాటుకు విరుద్ధంగా ఎప్పుడూ మితభాషిగా ఉండే శ్రీధర్ చాలా చాలా మాట్లాడాడు. ఏది కావలసినా తనను నిర్మోహమాటంగా అడగమన్నాడు. ఎంతైనా తను మగవాడు కాబట్టి, ఇంటిలో మరో ఆడదిక్కు లేదు కాబట్టి చాలా అవసరమని అర్జెంట్ అని ఆ రాత్రి కూర్చుని పెత్తల్లి పేరిట రాజమండ్రి ఉత్తరం రాశాడు. మర్నాడు ఇంటి నిండా అందంగా బొద్దుగా ఉన్న చిన్న చిన్న పిల్లల క్యాలెండర్లు తీసుకొచ్చి తగిలించాడు. అన్నింటిలోకి శ్రీధర్కి నచ్చింది చేతిలో యాపిల్ పండుతో, చంకలో పిల్ల బొమ్మతో, గిరజాల జుట్టుతో ఉన్న 5-6 సంవత్సరాల ఆడపిల్ల. ఆ క్యాలెండర్ తీసుకొచ్చి విజయ పడుకునే మంచానికి ఎదురుగుండా తగిలించాడు. విజయకది నచ్చలేదు. ఇంకో క్యాలెండర్లో ఆడుకునే సామానంతా పక్కన పారేసి కింద కూర్చుని చేయి చాచి చిన్న బిస్కెట్ ముక్కను కుక్కపిల్ల నోట్లో పెడుతూ ఆ పెట్టడంలో యథాలాపంగా తను కూడా సగం నోరు తెరిచి గుండ్రని మొహంతో బొద్దుగా ఉన్న బాబు క్యాలెండర్ నచ్చింది. విజయ అది కావాలంది. అబ్బే అదొద్దు, అది చూస్తే మగపిల్లవాడు పుడతాడు, నాకు ఆడపిల్ల కావాలి శ్రీధర్ తగాదా పెట్టుకున్నాడు. ఆడపిల్ల నాకక్కర్లేదు, నాకదిగో అచ్చం అలాంటి బాబే కావాలి విజయ మొండిగా జవాబు చెప్పింది. ఇద్దరికీ మాటా మాట పెరిగింది. ఇంకో సమయంలో అయితే శ్రీధర్ చచ్చినా పట్టు వదిలేవాడు కాడు. కానీ ఈ సమయం వేరు. విజయ మనసు నొప్పించకూడదు. రాజీకి వచ్చి రెండు క్యాలెండర్లు పక్కపక్కన తగిలించాడు. నేను ఒక్క బాబు వంకే చూస్తాను చిలిపిగా అంది విజయ. అదిగో శ్రీధర్కి ఈసారి నిజంగానే కోపం వచ్చింది. సరేలేండి, ఏదో సామెత చెప్పినట్టుగా పుట్టబోయే పిల్ల కోసం పుట్టబోయే పేరును గురించి తగాదా పడ్డట్లు రెండింటిని చూస్తాను సరేనా నవ్వుతూ అంది విజయ. అలా దారికి రా బుద్ధిమంతురాలిగా శ్రీధర్ మొహం మళ్ళీ ప్రసన్నమైంది. వారం రోజులకు శ్రీధర్ పంపిన రైలు ఖర్చులు అంది అందగానే రైల్లో వచ్చి ఊడిపడింది పెత్తల్లి. ఆవిడది మహాకాయం. కూర్చున్న చోటు నుంచి లేవలేదు. కంఠం మటుకు కంచు కంఠం. కూర్చున్న చోటు నుంచి ఏ పనైనా సరే చేయించుకుంటుంది. ఆమె కంఠం 3 మైళ్ళు వినిపిస్తుంది. అందుకని ఆవిడకు లేవలేనే అనే బాధ లేదు. ఆవిడ గుమ్మంలో కాలు పెడుతూనే, ఏమి పిల్ల, తల్లివి కాబోతున్నావనే సంతోషమా ఏమిటి, చిక్కి సగం అయ్యావు, తిండి తిప్పలు పూర్తిగా మానేశావా అంది. విజయ తల వంచుకొని నవ్వేసింది. శ్రీధర్ పరీక్షగా విజయ వైపు చూశాడు. అవును, మొహంలో ఏదో మెరుపు వచ్చినట్లుంది కానీ పరీక్షగా చూస్తే ఆమె చిక్కినట్లే ఉంది. అది తన కంటికి అందనే లేదు. అందుకే ఇలాంటి విషయాల్లో ఆడవాళ్ళ ఆసరా కావాలంటారు అనుకున్నాడు. పెత్తల్లి రాకతో ఇంటికి కొత్త సందడొచ్చింది. ఆవిడ లేచింది మొదలు పడుకోబోయేదాకా దేనికో దానికి గొంతు పెట్టుకుని అరుస్తూ ఉంటుంది. విజయకది చిరాకనిపించినా భరించక తప్పటం లేదు. ఆరు నూరైనా అటు సూర్యుడు ఇటు పొడిచినా విజయ పురుడు పెడితే గాని శ్రీధర్ ఆవిడను పంపడు, అది ఖాయం. అంతకంటే చికాకైన విషయం రోజుకో రకంగా గుట్టలు గుట్టలుగా ఆవిడ చేస్తున్న పిండి వంటలు అవన్నీ తినలేక ఆమె తల ప్రాణం తోకకొస్తోంది. నేను తినలేను బాబో అంటే ఆమె వెళ్ళి అతనికి చెబుతుంది. అది అతనికి కోపం తెప్పిస్తుంది. లాభవుతానని భయం కదూ, కళ్ళల్లో చిరుకోపం కనబరుస్తూ అంటాడతను. బాగుంది, అయ్యేవాళ్ళు ఎలాగూ అవుతారు, ప్రత్యేకించి అవి తినక్కర్లేదు. సహించదు మొర్రో అంటే మీరు కూడా వినరేం?
కళ్ళల్లో నీళ్లు గిర్రున తిప్పుకొని అక్కడి నుంచి లేచిపోతుంది విజయ. ఏమో నాయనా, మధ్య నాకెందుకు, ఏదో లేవలేంది కదా అని చేయటం గాని నాకు ఓపిక ఏడ్చిందా? పెత్తల్లి వెళ్ళిపోయేది. ఇలాంటి చిన్న చిన్న సంఘటనలతో తల్లిని కాబోతున్నాననే సంతోషం విజయలో త్వరలోనే చల్లారిపోయింది. పిండి వంట కంటే భయంకరమైనవి పైనుంచి పెద్దమ్మగారి జాతక కథలు బోలెడు. ఆవిడ పుట్టిన 10వ ఏటే పెళ్ళైంది. పెళ్ళైన 10వ రోజునే భర్త మరణించాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆవిడ జీవితమంతా వాళ్లకు వీళ్లకు పురుళ్ళు పోయడంతోనే గడిచిపోయింది. అందుకని ఆవిడకు బోలెడు కథలు తెలుసు. అవిగాక విన్నవి ఇంకా ఉన్నాయి. అవన్నీ కలిపి రకరకాలుగా రోజుకో కథ విజయ్కు వర్ణించి చెప్తుండేది. ఆ చెప్పేది కూడా తల్లి పిల్ల సుఖంగా ఉన్నవైతే బాగుండును, మనసుకు కాస్త ఆహ్లాదకరంగా ఉన్నా ఉండేవి. అలా కాదు, వాళ్ళ మేనత్త మనవరాలు నెలలు నిండి నడవలేక ఎలా అవస్థపడేదో, వాళ్ళ పుట్టింట్లో ఇంటి పక్కనున్న మున్సబుగారమ్మాయి ప్రసవించలేక ఏ విధంగా యాతన పడిందో, వాళ్లకు తెలిసిన వాళ్లలో సరిగ్గా విజయలాగే ఉండి అదే వయసులో నిండు నెలలు వచ్చిన తర్వాత గుర్రం వాతం వచ్చి చచ్చిపోతే ఆపరేషన్ చేసి కడుపు కోసి పిల్లను ఎలా బయటికి తీశారో ఇలాంటివి బోలెడు. కాఫీ చేస్తునో భోజనం పెడుతునో, మధ్యాహ్నం శ్రీధర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడో ఊరికే కూర్చున్నప్పుడో ఆవిడ ఇలా వర్ణించి చెబుతుంటే విజయ కన్నులు పెద్దవి చేసుకుని చెవులు దూరపెట్టుకొని ఒక్క అక్షరం కూడా పొల్లుపోకుండా వినేది. పాపం అలా చెప్పటంలో పెద్దమ్మగారికి వేరే ఉద్దేశం ఏమీ లేదు. అలా బాధలు పడటానికి వాళ్ళ వాళ్ళ నిర్లక్ష్యాలే కారణాలని, అలాంటి నిర్లక్ష్యాలు విజయను చెయ్యొద్దని చెప్పేది. కానీ కథ చివర ఉన్న నీతివాక్యాల్లా ఈ ఆఖరి మాటలు, తీసుకోవలసిన జాగ్రత్తలు విజయకు వినిపించేవి కావు. ఆ కథలతోటే మతిపోయినంత పనయ్యేది. 6వ నెల రాగానే ఉత్కృష్టంగా ఉంటుందని శ్రీధర్ గదిలో విజయ్కు విశాలంగానే వేరే పక్క ఏర్పాటు చేశాడు. రాత్రి మంచం మీద పడుకోగానే ఉదయం పెద్దమ్మగారు చెప్పిన కథల్లోని మనుషులంతా వరుసగా విజయను పలకరించడానికి వచ్చేవారు. హడలిపోయిన విజయ కలత నిద్రలో లేచి ఒంటరిగా పడుకోవటానికి భయపడి శ్రీధర్ మంచం మీదకొచ్చి మెల్లగా అతని పక్కన చోటు చేసుకుని పడుకునేది. మెలకువ వచ్చిన శ్రీధర్ లేచి చూస్తే పక్కగా తనకెక్కడ మెలకువ వస్తుందో అన్నట్లు ఒదిగి పడుకున్న విజయను చూస్తే జాలి వేసేది. నిద్రలో ఉన్న విజయకు మెలకువ రాకుండానే సరిగ్గా పడుకునేలా చేసి జాగ్రత్తగా కప్పి తను లేచొచ్చి యువతల మంచం మీద పడుకునేవాడు. నెలలు దగ్గర పడుతున్న కొద్దీ విజయకు తనకు తెలియకుండానే మనసులో ఏదో బెంగలాంటిది పట్టుకుంది. ఎలా ఈ గండం దాటడం, ఎప్పుడు బయటపడడం, తను అసలు బయటపడుతుందా అని. ఆడదానికి ప్రసవించి మళ్ళీ మామూలుగా కావటం అనేది మరో జన్మేనంటారు. క్రమంగా విజయ ఆలోచనలు విపరీత మార్గాలు తొక్కటం మొదలుపెట్టాయి.
తను ప్రసవించే రోజు కాదు, మృత్యుముఖంలోకి వెళ్లే రోజు దగ్గరకొస్తుందని అనిపించేది. ఒకరోజు రాత్రి శ్రీధర్, విజయ ఇద్దరూ భోజనం చేసి పైన వరండాలో కూర్చున్నారు. తెల్లటి వెన్నెల చక్కగా ఉంది. శ్రీధర్ కుర్చీలో జేరగిలబడి ఏదో ఆలోచిస్తున్నాడు. పెద్దమ్మగారు పడుకోవటం వల్ల ఇల్లు నిశ్శబ్దంగా నిద్రపోతున్నట్లుంది. ఏమండి, ఒకవేళ ప్రసవించలేక నేను చచ్చిపోతే అంది నెమ్మదిగా విజయ. చచ, ఏమిటా మాటలు? నువ్వు పుట్టలా, నేను పుట్టలేదు. అందరూ ఇలా భయపడి హడలిపోతే ప్రపంచం ఇలా పెరగగలిగేదా? శ్రీధర్ లేచొచ్చి విజయ పక్క సోఫాలో కూర్చున్నాడు. ఏమో నాకెలాగో అనిపిస్తోంది, ఇంకా ఎన్నాళ్ళో ఈ బరువు. విజయ శ్రీధర్ ఒళ్ళో తలదాచుకుంటూ అంది. అయిపోయిందిగా, ఒక్క వారం రోజుల్లో పురుడొస్తుందని డాక్టర్ లక్ష్మి చెప్పలేదు. భయపడకు, ఏమీ కాదు. మనకు చక్కటి బాబు పుడతాడు. నీకు బాబే కావాలన్నావుగా, పేరేం పెడదాం చెప్పు? నేనదే ఆలోచిస్తున్నాను ఆప్యాయంగా ఒళ్ళో ఉన్న విజయ్ జుట్టు సవరిస్తూ అన్నాడు. మొన్నటిదాకా పాప కావాలని పోట్లాడి ఇవాళ బాబంటున్నారేం? నీరసంగా నవ్వింది విజయ. ఎవరైనా సరే నీ నా రక్తం కలిసిపోయి మన మనసులు పెనవేసుకున్న రూపం ఏదైతేనేం మన ప్రేమానురాగాలకి ప్రతిరూపం. విజయ అలాగే కూర్చుండిపోయింది శ్రీధర్ మాటలు వింటూ. డాక్టర్ లక్ష్మి చెప్పిన దానికంటే 4 రోజులు ముందుగానే పురుడొచ్చేసింది. ఒకరోజు ఉదయం లేస్తూనే విజయ బద్ధకంగా ఉంది. ఆ రోజల్లా ఎలాగో ఉంది. సాయంత్రం అయ్యేసరికి మొహం వాడిపోయింది. రాత్రి సరిగ్గా నిద్ర పట్టలేదు. మర్నాడు కూడా అలాగే ఉంది. శ్రీధర్ ఆఫీస్కు సెలవు పెట్టేశాడు. ఆ రోజు సాయంత్రానికి ఆసుపత్రికి వెళ్ళవలసి వచ్చింది. అప్పుడే కాదు, ఇంకా 5-6 గంటలు టైం ఉంది అంది విజయ్ను పరీక్ష చేసి బయటకు వచ్చిన డాక్టర్. నేనుండవచ్చా అప్పటి వరకు? పర్వాలేదా? అభ్యంతరం ఉండదు కదా? అడగలేక అడిగాడు శ్రీధర్. తలెత్తి ఒకసారి మొహంలోకి పరీక్షగా చూసిన లక్ష్మి ఏమనుకుందో ఏమో సరేనని తల ఊపి వెళ్ళిపోయింది. నొప్పులు ప్రారంభమైనాయి. విజయకు తెలియని బాధ ఏదో నరాలను గుంజేస్తున్నది. మధ్య మధ్య తనకు తెలియకుండానే అబ్బా అబ్బా అయ్యో అనేస్తున్నది. ఉన్నట్లుండి కెవ్వుమని బాబోయ్ చచ్చిపోతున్నాను, డాక్టర్ను రమ్మనండి అంటున్నది. కానీ ఎవరూ వినిపించుకున్నట్లే లేదు. శ్రీధర్ మనసులో కంగారు పడినా బలవంతాన ధైర్యం తెచ్చుకొని కూర్చున్నాడు. చూస్తుండగానే 4 గంటలు గడిచిపోయాయి. డాక్టర్ లక్ష్మి వచ్చి ఏదో ఇంజెక్షన్ ఇచ్చి మరో నర్సు సాయంతో విజయను లోపలి గదిలోకి తీసుకెళ్లిపోయింది. బయట వరండాలో ఒంటరిగా నిశ్శబ్దంగా నిలబడిపోయాడు శ్రీధర్. అతని కోసం వేసిన కుర్చీలో కూర్చోవాలని కూడా అనిపించడం లేదు అతనికి. బయట వెన్నెల పిండారబోసినట్లుంది. ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో వరండా ముందున్న పూల మొక్కలు విజయ బాధను మేము గమనిస్తున్నాం అన్నట్లుగా స్థాణువుల్లా నిల్చున్నాయి. ఇలాంటి బాధలతో మనుషులు యాతన పడతారని తెలియని పక్షులేవో గూటిలో చేరి కోకోమంటున్నాయి. వరండాలో ఉన్న స్తంభాన్ని ఆనుకొని నిశ్చింతగా నిలబడిపోయి బయటికి చూస్తున్న శ్రీధర్కు లోపల నుంచి నేను ఈ బాధ భరించలేను డాక్టర్, చచ్చిపోతాను అని బిగ్గరగా అంటూ మధ్య మధ్య ఏడుస్తున్న కేకలు వినిపిస్తున్నాయి. వాటిలో భావం ఏదో చురకత్తిలా శ్రీధర్ హృదయంలోంచి దూసుకుపోయింది. నలుగురుండగా గట్టిగా నవ్వటానికి కానీ మాట్లాడడానికి కానీ సిగ్గుపడే విజయ ఎలా అంటోందో బాధతో స్పృహ లేనట్లుంది. తనేం చేయగలడు? కనీసం తను దగ్గరగా ఉంటేనైనా విజయకు ధైర్యంగా ఉంటుందేమో. ఏదో గుర్తుకు వచ్చిన వాడిలా శ్రీధర్ విజయను పడుకోబెట్టిన గదివైపు 2 అడుగులు వేశాడు. ఇంతలో గ్లౌస్ తొడుక్కున్న లక్ష్మి ఏదో పని మీద గబగబా బయటకొచ్చింది. డాక్టర్, నేను లోపలికి రాకూడదా? విజయకు కాస్త ధైర్యం వస్తుందేమో. గబగబా పెడుతున్న లక్ష్మి శ్రీధర్ మాటలతో చటుక్కునాగిపోయి వెనక్కు తిరిగి చూసింది. అదో రకంగా నవ్వి, ఎవరుండి ఎవరేం చేయగలరు? అసలు మీరు ఇంటికి వెళ్ళిపోవటం మంచిది, ఇక్కడుంటే అలాగే అనిపిస్తుంది అని మళ్ళీ చకచకా వెళ్ళిపోయింది. నిర్విణ్ణుడైన శ్రీధర్ మళ్ళీ స్తంభం దగ్గరకొచ్చి నిలబడ్డాడు. ప్రపంచం ప్రశాంతత ఒడిలో హాయిగా నిద్రపోతున్నది. ఎవరికీ ఏ బాధ లేదు, తనకు లేదు. కానీ విజయ, భగవాన్, ఎంతో మధురమైన ఆ సమయాన్ని స్త్రీ పురుషులిద్దరూ సమానంగా అనుభవిస్తారే. కానీ ఈ బాధ స్త్రీ ఒక్కదానికి ఎందుకు ఇచ్చావు? ఇందులో పురుషుడికి కూడా భాగం ఎందుకు పెట్టరాదు? ఏం పాపం చేశారని వారికి శిక్ష? ఎంతో అందమైన అనుభూతి పొందిన ఆ సమయాలను ఓ విధంగా విజయ కంటే తనే ఆనందించి అనుభవించాడేమో. ఆ అనుభవంలో విజయకు ఇలాంటి బాధ లభిస్తుందని తనకేం తెలుసు? అసలు ప్రసవ వేదన ఇంత భయంకరం అనుకుంటే తను పిల్లల్ని కోరుకునేవాడు కాదు. ఈ సమయంలో విజయకు తనేం చేయలేకపోతున్నాడెందువల్ల? అసలు సృష్టి రహస్యం ఇందులోనే ఉందా? కనీసం తను విజయ పక్కనైనా నిలబడితే తనకు మనశ్శాంతిగా ఉండేది. కానీ డాక్టర్ లక్ష్మి వద్దంటున్నది. పైగా గట్టిగా మాట్లాడితే ఇంటికి వెళ్ళిపోమని బయటికి గెంటుతుంది కూడా. తన బాధ ఆవిడకేం తెలుస్తుంది? శ్రీధర్కు లక్ష్మి మీద విరుచుకు తినాలన్నంత కోపం వచ్చింది. కానీ ఏం చెయ్యలేక నిస్సహాయంగా నిమిషాలు లెక్కపెట్టుకుంటూ అక్కడే నిలబడిపోయాడు. లోపల శిశువేమైనా సరే విజయ సవ్యంగా బ్రతికి బయటపడితే అదే చాలు. భగవంతునికి లోపల లోపల మనసారా మొక్కుకున్నాడు. తనకు తెలియకుండానే తను జీవితంలో మొదటిసారిగా భగవంతుణ్ణి మనసారా తలవటం గుర్తొచ్చేసరికి నవ్వొచ్చింది. నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ విజయస్వరం ఖంగుమంటున్నది. నా ప్రాణం పోకపోతే పోవటానికి ఏదైనా మందివు డాక్టర్, నేను ఈ బాధ భరించలేను. ష్, ఏమిటా అరుపులు? అందరూ నిద్రలేచి పరిగెత్తుకొచ్చేశారు. నెమ్మదిగా కసురుతున్నది లక్ష్మి. నా ప్రాణం పోతోంది అంటే వినరేం? కోపంగా బాధతో పళ్ళు బిగబట్టి అంది విజయ.
ఎక్కడికి పోతుంది? నీ ప్రాణానికి నా ప్రాణమడ్డు, సరేనా? నువ్వు నరాలు బిగబట్టకు, మరింత బాధపడతావు. ఇప్పుడసలు పడనట్లు. విజయ శరీరం బాధతో మెలికలు తిరుగుతోంది. మనసు కసితో కరకరమంటున్నది. తనకు తెలుసు ఈ బాధలు భరించలేదని. కానీ శ్రీధర్ తనను మోసం చేశాడు. తను చచ్చిపోతానని తెలిసే కావాలని ఎంకరేజ్ చేశాడు. తను ఏమైపోతేనేం, అతనికి కావాల్సింది పిల్లలు. తండ్రినయ్యాననే గర్వం, అది దొరికితే చాలు. ఛీ, మగవాడికెంత స్వార్థం! అంత స్వార్థం మనసులో పెట్టుకుని పైపైన తీపి తీపి మాటలు. తనింత యమయాతనకు గురయ్యేటప్పుడు ఆ వెధవ పిల్లలు లేకపోతేనేం? అలా కాదు, ఆడదన్న తర్వాత చచ్చినట్లు పిల్లలను కనితీరవలసిందే. పెద్దమ్మగారు చెప్పినట్లు తను సవ్యంగా ప్రసవించలేకపోతే, ఒకవేళ వాతం కమ్ముకొస్తే వస్తే ఏమవుతుంది? ప్రాణం పోతుంది. శ్రీధర్ వాళ్ళు ఒక్క ఏడుపేడ్చి ఊరుకుంటారు. మర్నాటికి కట్టెల మధ్య నగ్నంగా శవాన్ని నొక్కిపట్టి కాల్చి బూడిద చేస్తారు. అది జీవితమంటే. ఇదంతా శ్రీధర్కు తెలుసు, కానీ తనకు చెప్పలేదు. ఎన్నో విషయాలు తెలిసిన అతనికి ఇది మటుకు ఎందుకు తెలియదు? ఒక్కసారి పిలిచి నువ్వు చేసిన మోసం కనుక్కున్నాను అని ముఖం మీద చెప్పేస్తే? అవును చెప్పాలి. అదిగో తనకు మత్తులాంటిదేదో వస్తోంది. ప్రాణం పోవటం అంటే అదేనేమో. కళ్ల ముందు వెలుగు మసకగా మారిపోతున్నది. చీకట్లు కమ్ముతున్నాయి. ఒళ్ళంతా చెమటలతో తడిసిపోయిన విజయ మూలగడానికి కూడా ఓపిక లేనట్లుగా అతి నీరసంగా, డాక్టర్ ఆయనేరి ఒక్కసారి పిలవండి, నాకేదో మత్తులాంటిది వస్తోంది అన్నది. భయపడకు, మత్తొచ్చిందా? రాని, మళ్ళీ మెలకు వస్తుందిలే, ఆయన ఇక్కడికి రాకూడదు. కాళ్ళ దిగువన నిలబడి లక్ష్మి అంది. ఎక్కడ మనిషి? డాక్టర్ కాదు, రాక్షసి, దెయ్యం, చెబితే వినదేం? విజయకు అంత నీరసంలోనూ ఒళ్ళు మండింది. ఎందుకు రాకూడదు? నా విషయం తెలియందంటూ ఏముంది? పిలవండి, నేను చూడాలి, లేకపోతే నేనే పిలుస్తాను. లేవబోతున్న విజయను గబగబా ఇద్దరూ వచ్చి బలవంతాన పడుకోబెట్టారు. నువ్వు భలే అసాధ్యురాలిలా ఉన్నావే, అంత ఆగకుండా ఉన్నావా? సిస్టర్ బయట నిలబడున్నారు, ఆయన ఒక్క నిమిషం వచ్చి వెళ్ళమను అంది లక్ష్మి. ఆవిడెన్నో కేసులు చూసింది, కానీ ఇలాంటి సంఘటన జన్మలో చూడలేదు. శ్రీధర్ వచ్చే ముందు తెల్లటి దుప్పటి ఒకటి కప్పి విజయ శరీరమంతా శ్రీధర్కి కనిపించకుండా ఉండేలా జాగ్రత్త పడింది లక్ష్మి. స్ప్రింగ్ తలుపు తెరుచుకుంది. విజయ తల తిప్పి చూసింది. వెనక వెంటనే మూసుకున్న తలుపుకు యువతలగా చెదిరిపోయిన జుట్టులో అలసిపోయిన ముఖంతో ఎప్పుడూ ఎంతో గంభీరంగా ఉండే శ్రీధర్ జాలి గొలిపే చూపులతో దీనంగా నిలబడున్నాడు. అతని ముఖం పాలిపోయినట్లు స్పష్టంగా తెలుస్తోంది. దగ్గరికి అలా తలవైపుకు రండి, ఆవిడ మీకేదో చెప్పాలట విసురుగా అంది డాక్టర్ లక్ష్మి. నర్సు నిశ్శబ్దంగా తన పని చూసుకుంటోంది. శ్రీధర్ మెల్లగా విజయ దగ్గరికి వచ్చాడు. ఏమిటి విజయ? కంఠం బొంగురుగా ఉంది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
ఎన్నో అడగాలి, ఎంత ఘాటుగానో అడగాలి అన్న విజయ శ్రీధర్ను అలా చూడగానే జాలితో మెత్తబడిపోయింది. తను పడుతున్న ఈ బాధకు ఏమీ లేని నిస్సహాయ స్థితిలో ఉండి అతనెంత నరకం చూస్తున్నాడో అతన్ని చూస్తుంటే తెలుస్తూనే ఉంది. కాపురానికి వచ్చిన ఇన్ని సంవత్సరాలలో అతని కళ్లల్లో నీళ్లు మొదటిసారిగా చూస్తున్న విజయకు మనసు కరిగిపోవటమే కాదు, అతనిని అంత అసహ్యంగా ఊహించుకున్నందుకు తన మీద తనకే కోపం వచ్చింది. ఏం కావాలి? ఎక్కడో ఉన్నట్లు ఈ లోకానికి సంబంధించినట్లున్న విజయ్ చూపుల్లో చూపులు కలుపుతూ తన ఉనికిని గుర్తించమన్నట్లుగా అడిగాడతను. ఏం లేదు, ఊరికే పిలిచాను, మీరు వెళ్ళకండి. అప్పటికే నొప్పులు తెలియకుండా ఉండేందుకు డాక్టర్ ఇచ్చిన ఇంజెక్షన్తో కళ్ళు మూతలు పడుతున్న విజయ అస్పష్టంగా అంది. ఏమిటో చెబుతానన్నావు అంది డాక్టర్ లక్ష్మి. అవును, కానీ నాకేం తెలియడం లేదు, అంతా మత్తుగా ఎలాగో ఉంది డాక్టర్, అస్పష్టంగా అంది విజయ. అప్పటికే కళ్ళు పూర్తిగా మూతలు పడినాయి. మీరు వెళ్ళండి అంది లక్ష్మి స్థాణువులా నిలిచిపోయిన శ్రీధర్ను చూస్తూ. చేసేది లేక భగవంతుడి మీద భారం వదిలేసి బయటకొచ్చాడు శ్రీధర్. మరో 15 నిమిషాల్లో కేర్మన్న ధ్వని వినిపించింది. విజయ కేకలు ఆగిపోయినాయి. పరధ్యాసగా నిలబడ్డ శ్రీధర్ ఉలిక్కిపడ్డాడు. కంచుగంటల నిశ్శబ్దంలోంచి పసిపిల్ల కంఠం కంగుమంది. అనుకోకుండా అతని గుండె దడదడలాడింది. అంతసేపు అలా నిలబడటం, మానవ జీవితాన్ని గురించి అనుకోకుండా వచ్చిన వేదాంతపుట ఆలోచనలు అన్నీ ఎగిరిపోయాయి. గబగబా రెండడుగులు గదివైపు వేశాడు. ఆగవయ్యా, నీకోసం మీ అమ్మా నాన్న కంగారు పడిపోతున్నారు. లేడీ డాక్టర్ లక్ష్మి మాటలు గది నుంచి దూసుకొచ్చి శ్రీధర్ చెవుల్ని తాకాయి. అయితే మగపిల్లవాడన్నమాట. ఇంతలో నర్సు బయటకొచ్చి మగపిల్లవాడు అంది. అతను ఒక్క క్షణం నర్సు మొహంలోకి చూసి ఆగమని వెంటనే జేబులోకి చేయిపోనిచ్చి చేతికొచ్చిన 10 రూపాయల కాగితాన్ని తీసి నర్సు చేతిలో పెట్టి thanks అన్నాడు. నిమిషం సేపు అనుకోని ఈ సంఘటనకు తెల్లబోయిన నర్సు వెంటనే తమాయించుకుని అతనిచ్చిన నోటును మడిచి జాకెట్ లోపల దాచేసుకుని మళ్ళీ ఏమీ ఎరగందాన్లా నిర్వికారంగా లోపలికి వెళ్ళిపోయింది. అప్పటికి గుర్తొచ్చింది శ్రీధర్కు తను వచ్చినప్పటి నుంచి నిలబడి ఉన్న సంగతి. వెళ్ళి తన కోసం వేసిన కుర్చీలో కూర్చున్నాడు. చకచక 10 నిమిషాలు గడిచిపోయినాయి. హమ్మయ్య, ఆవిడ కంగారు చూసి ఇంత తేలికగా తెములుతుందనుకోలేదు. మగపిల్లవాడు, మంచి ప్రజెంటేషన్ ఇవ్వాలి మాకు. డాక్టర్ లక్ష్మి శ్రీధర్ దగ్గరగా వచ్చి పక్కనున్న కుర్చీలో కూర్చుంటూ అంది. తప్పకుండా, అంతా మీ చేతి చలవ అన్నాడతను కృతజ్ఞత నిండిన చూపులతో లేచి నిలబడుతూ. నాదేం ఉందిలేండి, అయినా ఆవిడ కంటే మీ కంగారు ఎక్కువైపోయింది నవ్వుతూ అంది లక్ష్మి. శ్రీధర్ మొహం సిగ్గుతో కిందికి వాలింది. మొదట మీరొస్తానంటే ఎందుకొద్దన్నానో తెలుసా? ఒక్క డాక్టర్ల విషయం వదిలేస్తే మామూలుగా ప్రతి మగవాడికి స్త్రీ నుంచి తనకు లభ్యమైన వాటిల్లో ఓ విధమైన నూతనత్వం కనిపించాలి. భార్యను గురించి భర్తకెంత తెలిసినా అసలు ఎప్పటికీ తెలియనివి కొన్నుంటాయి. వాటిని గురించి మగవాళ్లకి అందమైన భ్రమ ఒకటి ఉంటుంది. ప్రసవ వేదన లాంటి సమయంలో స్త్రీని చూస్తే మగవాడికి ఆ భ్రమ పోతుంది. అందుకే మిమ్మల్ని వద్దన్నాను. మగవాడికి అన్ని చోట్లకి రావడానికి అనుమతి ఇచ్చే మన వాళ్ళు ఈ ఒక్క విషయంలో ఎందుకు ఇవ్వలేదో మీకు ఇప్పుడు అర్థమైందనుకుంటాను. బయట వెన్నెలపోయి అప్పుడే కనిపించినట్లు వస్తున్న తొలి వెలుగు వంక చూస్తూ అంది లక్ష్మి. ఆమె మాటలు చాలా శ్రద్ధగా విన్నాడతను. రండి బాబుని చూద్దురుగాని శ్రీధర్ని వెంటబెట్టుకుని లోపలికి వెళ్ళింది లక్ష్మి. అప్పటికే బాబుకు స్నానం చేయించి ఉయ్యాలలో పడుకోబెట్టింది నర్సు. విజయకు అప్పుడే మెలకు వస్తోంది. వెళ్ళి పక్కన అదిగో ఆ స్టూల్ లాక్కుని కూర్చోండి. లక్ష్మి ఆదేశించిన ప్రకారం స్టూల్ ఒకటి లాక్కుని విజయ మంచం దగ్గరగా కూర్చున్నాడు. కాళ్ల నుంచి కంఠం వరకు తెల్లటి దుప్పటి, ముఖం మటుకు పక్కకు వంచి నిద్రపోతున్న దానిలా సొమ్మసిల్లినట్లు పడుకునుంది విజయ. డాక్టర్ లక్ష్మి సిరంజి తెచ్చి మరొక ఇంజెక్షన్ ఇచ్చింది. అప్పటికీ తెలివి వచ్చి రానట్లుగా విజయ కళ్ళు తెరిచి మళ్ళీ మూసుకుంది. శ్రీధర్ అలా కూర్చునుండగానే మరో 15 నిమిషాలు గడిచిపోయినాయి. మళ్ళా ఒక గంటలో వస్తానని నర్సునుండమని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయింది. విజయ కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగుండా శ్రీధర్ కంగారు నిండిన కళ్లతో మీదకు వంగి, విజీ మెలకు వచ్చిందా అన్నాడు. అంది. హమ్మయ్యా, బ్రతికే ఉన్నాను కదా, కలా నిజమా? తన చేతిని తీసుకున్న భర్త చేతుల స్పర్శ కోసం తడుముతూ అంది. ఇలా చూడు, సరిగ్గా నా వైపు. శ్రీధర్ విజయ్ చేతిని బుగ్గ కానించుకుంటూ అన్నాడు. విజయకు పూర్తిగా మెలకు వచ్చేసింది. చాలా కష్టపడ్డావు సుమా, ఇదంతా నా మూలానే కదూ? వంగి నుదురు మీద పడిన ముంగురులు సరిచేస్తూ అన్నాడు. అతని కంఠంలో ఆప్యాయత నిండుగా తొణికిసలాడుతోంది. బాబా పాపా? నీరసంగా అడిగింది విజయ. బాబే నర్స్ అని కేకవేశాడు శ్రీధర్. బయట కుర్చీలో కునికిపాట్లు పడుతున్న నర్సు లేచొచ్చింది. పిల్లాడిని చూపించు అన్నాడు శ్రీధర్. అతని కంఠం మామూలుగా మారిపోయింది. నర్సు జాగ్రత్తగా తెల్లటి బట్టలో చిన్న నోరుతో కళ్ళు మూసుకుని గుప్పెట్లు బిగబట్టి, నేను ఈ లోకంలోకి ఇప్పుడే వచ్చాను, బాగా అలసిపోయాను, కొంచెం నిద్రపోనివ్వండి అన్నట్లు నిద్రపోతున్నట్లున్న పిల్లాడిని తెచ్చి శ్రీధర్కిచ్చింది. శ్రీధర్ రెండు చేతుల మధ్య అపురూపంగా పట్టుకున్న పిల్లాడిని విజయ వింతగా భయంగా చూసింది. అంతా నీ పోలికే, ఆ ముక్కు చూడు, గడ్డం మీద ఆ చిన్న సొట్ట ఎంత స్పష్టంగా తెలుస్తోందో సగర్వంగా తృప్తిగా పిల్లాడిని చూస్తూ అన్నాడు శ్రీధర్. విజయ నీరసంగా నవ్వి ఊరుకుంది. నర్సు పిల్లాడిని తీసుకెళ్లి ఉయ్యాలలో పడుకోబెట్టి బయటకు వెళ్ళిపోయింది. మొత్తానికి నువ్వే గెలిచావు, నా మాట వినలేదు కదూ?
నిష్ఠూరంగా అన్నాడు శ్రీధర్. అలసిపోయిన విజయ కనులు మత్తుగా మెరిశాయి. చేయి చాచి భర్త చేతిని అందుకోవటానికి ప్రయత్నిస్తూ, ఈసారి మీరు గెలుద్దురుగానీలే. అమ్మో ఇంకానా? వద్దొద్దు, నాకింకే పిల్లలు అక్కర్లేదు. ఇప్పటికే నువ్వు పడిన ఈ యాతన చాలు అయిష్టంగా తల ఊపాడు శ్రీధర్. తెలుసో తెలియకో విజయను బాధకు గురి చేశాను. ఈసారి మళ్ళా కలలో కూడా అలాంటిది జరగనివ్వను. తనకు అంతగా ఆడపిల్లల మీద మోజు ఏర్పడితే ఎవరినైనా పెంచుకోవచ్చు. నాదేం ఉంది, అంత బాధేం లేదు. ఆడపిల్ల మీకు అక్కర్లేకపోతే నాకు కావాలి. విజీ, అవును, నాకు తెలియక ఏవేవో ఊహించుకుని భయపడిపోయాను. నీ చేతుల్లో బాబుని చూస్తుంటే నాకదంతా బాధే అనిపించడం లేదు. అయినా ఆ మాత్రం కష్టపడకపోతే ఎలా? విజయ మాటలకి శ్రీధర్కి నవ్వొచ్చింది. విజయ మాటలకి శ్రీధర్కు నవ్వొచ్చింది. సర్లే, నువ్వు కన్నులు మూసుకుని పడుకో, రాత్రంతా నిద్రలేదు, బాగా రెస్ట్ తీసుకో విజయ తల మీద చేయి వేసి నిమురుతూ అన్నాడు శ్రీధర్. కిటికీలోంచి లోపలికొస్తున్న వెలుగు వంక చూస్తూ కళ్ళు మూసుకుంది విజయ. శ్రీధర్కు మనసులోంచి కొండంత బరువు ఎవరో దించినట్లనిపించింది. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.